పిట్టగుడి చేద్దాం. పిట్టగుడు ఇట్లా ఇట్లా కిందికి పైగానే
ఆగు. ఆగే.
నువ్వు అడికేం చేయని ఇడికేం చేసి ఇద్దరు చేతులు కలుపుదాం. ఇగో ఏ నేను ఇడికేం తీస్తా, నువ్వు అడికేంది వస్తుందా?
చిన్నప్పుడు ఇట్లా ఉసుకేసి
ఇదే అరే గులిపోతుంది గులిపోతుంది కిందికేంది చేతి కనిపిస్తుందా? ఏది? అయ్యో
బ్రిడ్జ్ కూలిపాయ్.
ఇల్లు కూలిపా వచ్చి ఉంది ఇసుక.
అట్లా కాదు ఇగో.
ఆహా కాళ్ళు అరే అవే పెట్టి కాలుది మంచిగా. తీ ఇప్పుడు వస్తుంది.
ఆగు, గట్టిగా కాలే.
కంకర వాళ్ళు ఆడుతారంట.
తీ తీయే నీ అమ్మ తీ.
ఏ
అయ్యో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. బాలమని good evening.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం. Welcome to my channel balamani muchatlu.
Welcome to my channel balamani muchatlu. ఏందాక బయట కూర్చున్నావు, కూరగాయలు కూర్చున్నావు, ఏం చేస్తున్నావు అక్క అని అనుకుంటున్నా ఫ్రెండ్స్. ఇదిగోండి కట్టెల పొయ్యి తెచ్చుకున్నాం ఫ్రెండ్స్.
చలికి ఎగలేక
చలికి అంటే బయట మామూలుగా వాతావరణం మామూలుగా లేదు, ఫుల్ చలి పెడుతుంది. సో ఇక జరసేపు కూర్చొని మాట్లాడుకుంటా వంట చేసుకున్నట్టు ఉంటుంది. జర మాకిట జర టైంపాస్ అవుతుంది. జర వంట చేసుకుంటే జరసేపు మాట్లాడుకోవచ్చు, జరసేపు వెచ్చగా ఉంటుంది అని చెప్పేసి ఇదైతే పొయ్యి తెచ్చుకున్నాం 150 రూపాయలు. సో ఇది మా బాలమనికి ఏమంటారు కట్టెల పొయ్యి ఆలుగడ్డ కూర అంటే చాలా ఇష్టం. సో యాక్చువల్గా చికెన్ వండుకోవాలి, కానీ చికెన్ మాకు కార్తీక మాసం ఇంకా అయిపోలేదు. లేకపోతే మంచి చికెన్ తెచ్చుకొని మంచి జొన్న రొట్టెలు చేసుకొని తింటుండే. ఇక వచ్చే చలి పెడుతున్నది ఈమె. దాని కట్ట తీసుకో మమ్మీ, కట్ట తీసుకో, చిన్న చిన్న కట్ట ఇచ్చా, అంత పెద్ద వద్దు.
ఇవి రకాలుగా పెద్ద
ఓ ఆలుగడ్డ కూర ఒకటే కదా, జబ్బును ఉడుకుతుంది. ఓకే janavi, ఒక ఇంట్లోకైనా ఒక కవర్ తీసుకురా అబ్బు, ఒక కవర్ తీసుకురా, జల్దీ అంటుకుంటుంది, లేకపోతే అంటుకోనే అంటుకోదు.
ఒక్కటి
కవర్ తీసుకురా ఒకటి. అయ్యో రాదు, అట్లనే పెట్టేద్దాం తే. ఇంకో చిన్న కట్టి.
అట్లా ఎట్లా పెడతావు? పెట్టదు కదా.
ఈరోజు కట్టెల పొయ్యి మీద గుమగుమలాడే ఆలుగడ్డ కూర ఎలా చేస్తుందో balamani muchatlu చూపిస్తుంది. ముందుగా ఏం తీసుకోవాలి?
ముందుగా గుండి తీసుకోవాలి. గుండి
గుండి. ఇగో గుండి.
గిండి.
ముందుగానే ఒక గుండి తీసుకోవాలి. దాని తర్వాత అది తీసుకో. ఏమేమి తీసుకున్నావు?
ఏ ఆగు, దానికి మట్టి సర్ఫు మట్టి రుద్దు.
మట్టి ఉండాలి.
సర్ఫ్ కాదు, బయట మట్టి ఉంది, రుద్దుకొని రాపో.
అవును మరి దాంట్లో సర్ఫు కలిపి రుద్దారు, ఉట్టి మట్టి రుద్దుతారా?
దీంట్లో సర్ఫ్ ఎందుకే, మట్టి రుద్దు అయిపోయేదానికి.
సర్ఫుతో రుద్దితే అది మసి ఎక్కువ అంటది, మంచిగా తెల్లగా వెళ్ళిపోతుంది.
ఆహా, అంటే మన రేపు కడిగేటప్పుడు అంటున్నావు.
ఏమైందిరా?
మళ్ళీ రుద్దుకొని రాపోయే కదా, సర్ఫ్ వేసి మట్టి వేసి.
ఏ వద్దు డ్రెస్ ఖరాబ్ అయితే.
ఫస్ట్ నీ ముఖానికి పౌడర్ రుద్దుకో, దాని తర్వాత భోగానికి మట్టి రుద్దుదు. కానీ
ఏ గాయత్రి,
జానీ డ్రామా అన్పార్కి జానీ, ఇది మంట పెడుతుందా? అగ్గిపేట తీసుకురా, అగ్గిపేట తీసుకురా.
గాయత్రమ్మ డ్రెస్ చేంజ్ చేసుకో. సర్పు మట్టి రెండు కలిపి రుద్దాలి చూడదాన్ని.
ఇంకా మాకు మంచి ప్లేస్ ఫ్రెండ్స్ ఉంటాయి చేసుకోనికి అయితే.
రేకులకైతే పట్టదు కదా మసి.
హే, ఇక్కడికి ఎందుకు పడుతుంది, గంత పైకి పోతుందా ఇది? అమ్మ ఇంటిగా ఇల్లు గారు ఏమంటారేమో మళ్ళీ, ఇల్లు గారు ఏమంటారు ఈనాడు ఇలా చెప్పు, ఇల్లు గారు ఏమనకుండా అని
అందుకే అంటున్నా మరి. ఆగో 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 మీద ఇలుగల్లాలు జరమే కట్టెల పోయి పెట్టుకుంటున్నాము.
జర ఏమనకుర్రి.
రేకులు జర ఏమనుకుర్రి, రేకులు మసి అయితే మళ్ళీ పెయింట్ వేపిస్తాం పోయేటప్పుడు. కానీ ఖాళీ రేకులకే వేపిస్తాం, ఇల్లంతా వేపిస్తాం అనుకున్నారు.
ఇల్లు గారు చాలా స్ట్రిక్ట్ ముందే. ఏ
పాపం ఎందుకే అట్లా ఇల్లుగల్లని బదలం చేస్తున్నావు? ఏమా ఇల్లుగల్లలు మంచి
ఏ మా ఇల్లు గారు మంచోళ్ళు అబ్బా, అసలు ఇల్లు గారు ఎక్కడ దొరకరు.
చలో దొరకరు ఫ్రెండ్స్, నిజంగా ఫ్రెండ్స్.
కట్టెల పొయ్యి అయితే మంచిగా వండుకునే, కట్టెలు ఎండిపోయి ఉన్నాయి మంచిగా.
ఇంకో పెద్ద తీసుకురా.
కట్టెలు వండుకునే రెండు అయిపోయినాయి, ఇంకో కట్టె తీసుకోకటి సరిపోతుంది కూరకు. అన్నం కూడా దీని మీద వండి ఇక.
ఏ అన్నం దా
ఏ ఉండే దీని మీద కట్టెలు మళ్ళీ వేస్ట్ అయిపోతాయి.
దానికి.
గాయత్రి అన్నం భవాని కూడా తీసుకురా మమ్మీ, అట్నే అన్నం భవాని కూడా రుద్దుకుంటు రాపో. ఇంకో కట్టె
అంటది. మీద నీళ్ళు పెట్టకపోతే అడుగంటుతాయి. ఇప్పుడు ఇంట్లో నీళ్ళు లేకున్నా కానీ అడుగంటది. చిన్నగా మంట పెడితే మెల్లగా అడుగు.
చికెన్ బిర్యానీ చేసుకోవాలి దీనిపైన
ఎప్పుడు చేస్తాం మనం? ఆదివారమా?
ఆదివారం.
ఆదివారం చెయ్యం, ఆదివారం
చూడు ఫ్రెండ్స్, పెద్ద గొట్టం పట్టుకొచ్చుకున్నా.
ఊపనికే.
సరే ఊపుతా.
నేను కూడా మంట లేదు.
ఇగో ఆంటీ, మనం ఒకరోజు మంచి చికెన్ వండుకుందాం, బోటి చేస్తా, జొన్న రొట్టెలు చేసుకుందాం.
వండు. జొన్న రొట్టెలు, బోటి, కట్టెల పొయ్యి, ఇవన్నీ చేసుకోవాలి. వెనకటి తిండి తినాలి. ఈ గ్యాస్ల మీద వండితే రోగాలు వస్తున్నాయి. రైస్ కుక్కర్ పెడితే
ఈ అంతా ఒకరోజు మురిపామా అంటే ఈరోజు వండుతామా అయిపోయా.
అంతే, మళ్ళీ రేపటి రోజు ఉంటుంది.
మళ్ళీ ఒకరోజు చికెన్ వండే రోజు ఇంట్రెస్ట్ ఉంటుంది.
అంతే.
తర్వాత ఏమైతుంది తెలుసా, ఏ బొగన్న అయితేనే ఈ కట్టెల పైకి నా వాడేదు ఇక సే ఇదే డైలాగ్ కొడుతుంది ఇక.
భగవాన్లు అన్ని కర్రీ అవుతున్నాయి.
ఏ తొమ్మిది తొమ్మిది చేతులు పోతున్నాయి ఈ అంటది ఇక.
ఏ లక్ష్మక్కున్నది మాతో ఉంటుంది. 10 రూపాయలు.